అందరికీ హాయ్ అండి. ఈరోజు అత్యద్భుతమైన ఫలహారం ఉప్పు పిండి. ఇది చాలా ఒంటికి చలవ చేస్తుంది. కొంచెం తిన్నా కడుపు నిండినట్టు అనిపిస్తుంది. పూర్వీకుల నుంచి వస్తున్న సాంప్రదాయపు వంట అన్నమాట. ఇది వెరీ టేస్టీ, చాలా సింపుల్ చేసుకోవటం. దీనికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఉప్మా పోపుకు వేసుకునే విధంగానే అన్నీ శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, పల్లీలు, అల్లము, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇవే పోపు సామాన్లు. కాకపోతే ఇంగువ వేస్తాం దీనికి. ఇంగువ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట దీనికి. ఇంగువే దీనికి మంచి టేస్ట్ని తీసుకొస్తుంది కనుక ఇంగువ కంపల్సరీ ఉండాలి. చక్కగా ఆయిల్ పెట్టి ఇంగువ వేడయ్యాక ఇంగువ వేసుకొని తర్వాత పోపు సామాన్లన్నీ వేసి ఒక్కొక్కటిగా వేసి చక్కగా ఎర్రగా వేగేలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చక్కగా పోపు సామాన్లన్నీ ఎర్రగా వేగాక, నేను ఈరోజు ఎక్కువ చేస్తున్నాను, కేజీ చేస్తున్నాను కనుక కాస్త ఒక గ్లాసుకి 2 గ్లాసులు నీళ్ళు తీసుకోవాలి. నాకు ఈ డబ్బాతో 3 డబ్బాలు నూకైంది కేజీ. అందుకని నేను 6 డబ్బాలు నీళ్ళు పోసుకున్నాను. 6 డబ్బాల నీళ్లు వేసి మరి కాస్త నీళ్లు పోసుకుంటే కొంచెం మెత్తగా వస్తుందన్నమాట. మరి పొడి పొడిలాడుతూ విడివిడిలాడుతూ రాదు. చూడండి, ఇలా పోపు అంతా చక్కగా వేగిన తర్వాత చక్కగా నేను 6 గ్లాసులు నీళ్ళు వేసుకున్నాను, 6 డబ్బాలు నీళ్ళు పోసుకున్నాను. అయితే ఈ ఉప్పు పిండికి పెసరపప్పు కూడా చాలా ఇంపార్టెంట్. జీలకర్ర, పెసరపప్పు కూడా ఉండాలి. జీలకర్ర పోపులోనైనా వేసుకోవచ్చు, నీళ్ళలోనైనా వేసుకోవచ్చు, పర్వాలేదు, ఎలా వేసుకున్నా వేసుకోవచ్చు. నేను పోపులో వేసేసాను. లేదు పోపులో లేదనుకుంటే నీళ్ళలోనైనా వేసుకోవచ్చు. పెసరపప్పు కూడా నీళ్ళల్లో వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. పెసరపప్పు కాస్త ఉంటేనే బాగుంటుంది. కేజీ నూక కనుక ఒక అర గ్లాస్ పెసరపప్పు వేసాను. అర గ్లాస్ పెసరపప్పు, సరిపడా ఉప్పు వేసేసి నీళ్ళు మరిగేదాకా మూత పెట్టుకున్నాము. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు నూక వేసి శుభ్రంగా కలుపుకోవాలి. నీళ్లు నూక బాగా కలిసిపోవాలన్నమాట. నీళ్లు నూక బాగా కలిసేదాకా కలిపి అప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. ఇంకా కలపక్కర్లేదన్నమాట, మనం కలపాల్సిన పని లేదనమాట. శుభ్రంగా ఇలా నీళ్లు నూక బాగా కలిసేలా కలుపుకొని అప్పుడు చక్కగా మూత పెట్టేస్తే చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇంకా మాటి మాటికి తీయవలసిన పని లేదు. స్టవ్ సిమ్లో పెట్టుకొని అలా ఒక 10 నిమిషాల దాకా వదిలేస్తే చక్కగా చూడండి ఎంత బాగా ఉడికిపోయిందోనో. ఇంకాస్త చక్కగా చూడండి ఎంత బాగా పువ్వులాగా విడిపోయింది చూసారా, ఎంత బాగుందోనో. ఇలా వస్తుంది.
దీన్ని మరి కొంచెం 5 నిమిషాలు ఉమ్మగిలటానికి, అంటే ఉన్న చెమ్మ పోవటానికి మరొక 2 నిమిషాలు మూత పెట్టేస్తే చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. ఇంకా దీన్ని వేడి వేడిగా మనం సర్వ్ చేసుకోవటమేను. చూడండి, చాలా అంటే చాలా బాగుంది చూడండి. మా అల్లుడు గారు అయితే ఇప్పుడు చూడటానికి చాలా సూపర్ అంటున్నారు. మా అల్లుడు గారు అయితేను చూపులకే చాలా బాగుంది అంటున్నారు. తిన్నాక చాలా చాలా బాగుంటుందని మీరందరూ కూడా అంటారు. తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మర్నాడు కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉల్లిపాయతో తినచ్చు. తప్పకుండా అందరూ ట్రై చేయండి. చక్కనైన పలహారం ఉప్పుడు పిండి తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి. Thank you for watching. Thank you.